ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ఎనభై ఐదవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు పది నామాలతో కీర్తించబడ్డాడు. ఉద్భవ సుందర సుందో రత్ననాభసులోచన అర్కో వాజసన శృంగీ జయంతః సర్వవిజయీ. ఉద్భవ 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 ఉన్నతం ఉత్తమ లక్షణములను కలిగిన వాడు పరమాత్మ ఉద్భవుడు. పరమాత్మ సర్వస్వతంత్రుడు, లీలామానుష వేషధారి కూడా. ధర్మరక్షణకు సాధుజనులను పోషించుటకు స్వయం సంకల్పంతో మీనాద్యవతారములను గ్రహించగలడు. కార్యసాధన తర్వాత వాటిని విసర్జించును గలడు. శ్రీకృష్ణావతారమందు పరమాత్మ ప్రకటించిన లీలలు పరమాద్భుతములు. ప్రతి లీలా ప్రదర్శనలో ఉత్తమ ఉపదేశ భావం కలిగియుండుటే ఉత్తమ తత్వం. సర్వోన్నత స్థానంలో ప్రకాశించుటయే ఉద్భవానికి మరొక భావం. జగత్తులో అత్యున్నత స్థానమందు ప్రకాశించు సూర్యభగవానుడు ఉద్భవుడు. సమస్త సృష్టిని చైతన్యవంతం చేయువాడు, ప్రేరేపించువాడు ఆ సూర్యభగవానుడే. ఆ సూర్యభగవానుడే ఉద్భవుడు. దీనినే ఋగ్వేదం ఉద్యన్నద్యమిత్రమః ఆరోహాన్నుత్తరాం దివ్యం అని ప్రశంసించింది. అంతేకాక విష్ణుస్వరూపమగు యజ్ఞమందు ఊర్ధ్వముఖంగా ప్రసరించు అగ్నిరూపమగు అగ్నిభట్టారకుడు ఉద్భవుడు. అలాగే తనను ఉపాసించు వారికి ఉత్తమ గతులను సంగు పరమాత్మ సర్వోత్తముడు ఉద్భవుడు. ఆ ఉద్భవుడే ఈ శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం సుందరః. సుందరం సౌందర్యం అన్నవి సమానార్థములు. చూచువారి కంటికి మనసుకు ఇంపైన రూపగుణ సౌశీల్యతాభావములచే ఆనందమునిచ్చుటయే సౌందర్యం, అదే సుందరం. దీనినే వాల్మీకి శ్రీరాముని గురించి రూపౌదార్యగుణైః పుంసాం దృష్టి చిత్తాపహారిణం అంటే తన రూప ఔదార్య గుణములచే సర్వజీవుల చిత్తమును దొంగిలించిన వాడు శ్రీరాముడు. పుంసాం మనోహర రూపం అంటే ఆడవారినే కాదు, సాటి పురుషుల మనస్సులను హరించగల రూపం గలవాడు శ్రీరాముడని మహర్షుల భావన.
సౌభాగ్యసీమ తదితం వ్రజభాగ్యసీమ అని లీలాశుకుడు శ్రీకృష్ణుని కీర్తించాడు. అంటే చూచువారికి చక్కని స్వభావం కలిగి ఉండుటన్నదే సౌభాగ్యం. దోషములు లేని నిర్మలత్వం, సర్వప్రాణులకు ఆనందమునిచ్చు రూపగుణ స్వభావములను కలిగియుండుట అను సౌభాగ్యమే సహజ సౌందర్యం. అది ఏ పరమాత్మ సౌందర్యం సుందరం. జ్ఞానానంద స్వరూపుడు పరమాత్మ. సర్వజీవులచే ఆదరించబడి ఆరాధించబడు పరమాత్మ ఆనందస్వరూపుడు. జ్ఞానానందమయం దేవం అనుటచే జ్ఞాన సంపదచే కలుగు ఆనందమే నిజమైన ఆనందం. తద్వారా వచ్చు నిర్మలమైన తేజస్సును సౌందర్యంగా ప్రవచించారు మహర్షులు. అందుకే పరమాత్మ అఖండానంద స్వరూపుడు. దీనికి తోడు పరమాత్మ నిత్య సత్యమైన శాశ్వత తత్వం వెరసి బ్రహ్మానంద స్వరూపుడు. భక్తుల హృదయాలను పరవశింపజేయు సౌందర్య రూపుడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు. విశ్వంలో ప్రకటితములన్నీయు సహజ సౌందర్యాంగ రూపములే. ఇట్టి విశ్వవిజ్ఞాన ఆనంద స్వరూపుడగు శ్రీ మహావిష్ణువు సర్వాంగ సుందరుడు. తదుపరి నామం సుందః సునందః. సుం సౌష్ఠవం దదాతీతి సుందః అంటే సమృద్ధిగా శుభ సౌభాగ్యాదులను ప్రసాదములనిచ్చు పరమాత్మయే సుందుడు సునందుడు. ఆయన ఆర్ద్రతాస్వరూపుడు, కరుణచే నేత్రములను చెమ్మ చేయువాడు, అనగా దయార్ద్రస్వరూపుడు పరమాత్మ, అనగా దయాస్వరూపుడు. మేఘస్వరూపుడు పరమాత్మ జగత్తుకు వర్షములను కురిపించుటచే ఆనందము నిచ్చు రసస్వరూపుడు. వర్షం వలన కలుగు నీరు జగతికి ప్రాణాధారం. దీనినే శృతులు ఆపో వా ఇదగుం సర్వం విశ్వాభూతాన్యాపః ఆపో భూద్భువస్వ ఆపః అని వివరించాయి. నీరు రసస్వరూపం, ఆ రసం బ్రహ్మస్వరూపం. అందుకే పరమాత్మ ఆర్ద్రతాస్వరూపుడు. సర్వోషధులను అందించువాడు సోముడు. సర్వానందతత్వమే రసం, ఆ రసమే కరుణ దయ. దానిని ప్రసాదించు శ్రీ మహావిష్ణువు రసహృదయుడు, సుందుడు, సునందుడు. తదుపరి నామం రత్ననాభుడు. సద్గుణ సౌశీల్యాదులు రత్నములకు సమానములు. వాటిని తన యందు భరించు పరమాత్మ రత్ననాభుడు. వాడు గుణానికి రత్నం అన్నది సామాన్య జనముల మాట.
ప్రస్తుతం నాభి అనగా బొడ్డు ప్రదేశం. సర్వమునకు కేంద్రమైన దానిని నాభి అని అంటారు. ఆ నాభి సర్వ సౌభాగ్య కారణమైన రత్ననాభి, అది శ్రేష్టమైనది. ఇట్టి నాభి నుండియే చతుర్ముఖ బ్రహ్మ జన్మించి సర్వసృష్టికి కారణమయ్యాడు. ఇట్టి సర్వశ్రేష్ఠ ప్రథమగు నాభి ప్రదేశం కలిగిన పరమాత్మ శ్రీ మహావిష్ణువు రత్ననాభుడు. తదుపరి నామం సులోచన. లోచనములు అనగా నేత్రములు. మంచి సుందరములగు నేత్రములను కలవాడు పరమాత్మ. మంచి దర్శన శక్తికి చూపులకు సంకేతములు నేత్రములు. పరమాత్మ నేత్రములను సూర్యభగవానునకు పోల్చుతూ చక్షో సూర్యోజాయత అన్నది పురుష సూక్తం. సూర్యుడు సమస్త జ్ఞానస్వరూపుడేగాక జ్యోతిస్వరూపుడు కూడా. సూర్యచంద్రులు పరమాత్మ నేత్రములుగా వివరించారు మహర్షాదులు. సర్వజీవులందు చైతన్య శక్తిని ప్రేరణ శక్తిని నింపినవాడు సూర్యభగవానుడు. తన ఓషధీ శక్తిచే ఆహారాన్నందించువాడు రసస్వరూపుడు చంద్రుడు. కావున ప్రాణశక్తిని ఆహారమును ప్రసాదించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు సులోచనుడు, కరుణామయ నేత్రుడు కూడా. తదుపరి నామం అర్కః. రుచహస్తుతౌ అర్చ్యతే స్తూయతే ఇత్యర్కః అన్నది వివరణ. బ్రహ్మాది దేవతలు సర్వులచే పూజింపబడువాడు. ఇట్టి సర్వపూజ్యుల చేత పూజింపబడువాడు ఆరాధించువాడు పరమాత్మ. ఆ పరమాత్మయే అర్కుడు. ఈ అర్కుడే సూర్యనారాయణుడు, ఆదిత్యుడు. ఈ ఆదిత్యుడే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం వాజసనః. వేదములను పఠించుటయే వాజసనం. వాజములు అనగా అన్నములని మరొక భావం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ అని గీతాచార్యుని వివరణ. సమస్త జీవులకు ఆహారాన్నిచ్చువాడు పర్జన్యుడు. ఆ పర్జన్యునికి కారణం యజ్ఞం. ఆ యజ్ఞ స్వరూపుడు శ్రీ మహావిష్ణువు. ఆయనే సూర్యనారాయణుడు. సూర్యుని వలన వర్షం, ఆ వర్షముచే అన్నం, అన్నం వలన జీవుడు కలుగును. ఈ రీతిగా అన్నమునందించు శ్రీ పరమాత్మ శ్రీ మహావిష్ణువు వాజసనుడు. తదుపరి నామం శృంగి. శృంగములను కలవాడు శృంగి. శృంగం అనగా కాంతి కిరణములని మరి ఒక భావం. కాంతి కిరణములను కలిగిన వాడు సూర్యుడు. సూర్యుని చేత కాంతియేగాక ఉష్ణత్వం కూడా లభిస్తుంది. సమస్త జగత్తును దృశ్యమానం చేయువాడే సూర్యుడు. అనగా సమస్త జగత్తును చూడగల శక్తికి కారణమైన వాడు సూర్యభగవానుడు. కాంతి ఉంటే సర్వమును చూడగలం కదా. ఇట్టి కాంతికి కిరణములే శృంగములు. వాటిని కలిగినట్టి పరమాత్మ శ్రీ మహావిష్ణువు సూర్యనారాయణుడు. ఆయనే శృంగి. తదుపరి నామం జయంతః.
ఒక కార్యమును సాధించుటలో ఒకరిని మరి ఒకరు మించి ఆధిక్యతను చూపు భావం జయం, జయించుట. దీనినే జయశీలత, విజయంగా కూడా చెప్తారు. ఈ క్రమంలో అనేక మంది రాక్షసులను జయించినట్టి పరమాత్మ జయంతుడు. సహజంగా ధర్మార్థ కామ మోక్షములు పురుషార్థములు. వాటిని జయించుటచే జయం, ఆ జయ రూపం శ్రీ మహావిష్ణువు. జయశీలులలో గల శక్తితత్వం పరమాత్మయే. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అన్నది దుర్గా సప్తశతి. ఈ రీతిలో జయశీలులలో విజయశక్తిగా ప్రకాశించు శ్రీ మహావిష్ణువే జయంతుడు. తదుపరి నామం సర్వవిజయీ. విజయమునకు కారణం ఏది అని ఆలోచిస్తే దేనిపై విజయమును సాధించాలి అనుకున్నామో ఆ విషయమును గురించినట్టి జ్ఞానం ప్రధానం. ప్రథమంగా రాగద్వేషాది శత్రువులను జయించినప్పుడు మనస్సు నిర్మలమై నిశ్చలమై బయటి శత్రువులకు హిరణ్యాక్ష హిరణ్యకశిపాది రాక్షసులను సంహరించవచ్చు. సర్వత్రా నిండిన విష్ణు సంబంధ జ్ఞానమే మహాజ్ఞానం. సర్వవిధ అజ్ఞానములను నాశనం చేయగలదు, జయించగలదు. సర్వవిధ జ్ఞానమునకు మూలం సర్వశాస్త్రజ్ఞానములను అధ్యయనం చేయుటయే. ఈ క్రమంలో సర్వవిధ జ్ఞానస్వరూపమగు శ్రీ మహావిష్ణువు సర్వమును తెలిసినట్టి సర్వ విజయుడు, అనగా సర్వ విజయములకు రూపైనవాడు. ఒక రాక్షసుని జయించాలి అనుకున్న వేళ ఆ రాక్షసుని గురించి అనగా వాని వరముల గురించి తెలుసుకొనుట ప్రధానం. దీనికి నిదర్శనం హిరణ్యకశిపుని వధించుట. రాత్రి పగలు కాని సంధ్యా సమయం, ఇంటి బయట లోపల కానిది గడప ప్రదేశం, ఎటువంటి ఆయుధం కానివి గోర్లు, ఇట్టి విచిత్రములను దాటి వధించుట, ఇట్టి విషయ జ్ఞానమును తెలిసి వధించుటే సర్వ విజయం. దానికి రూపైన శ్రీ మహావిష్ణువు సర్వవిజయీ. ఉద్భవ సుందర సుందో రత్ననాభ సులోచన అర్కో వాజసన శృంగీ జయంతః సర్వవిజయీ.